నెల నెల ఇబ్బంది లేకుండా ఇస్తాను సార్. ఈ నెల రావడం లేక ఇబ్బంది అయింది సార్ మాకు మందులకు దానికి దీనికి. చంద్రబాబు నాయుడు చేసిన వల్ల మాకు చాలా ఇబ్బంది పడుతున్నాం సార్ మేము.
నె- ఆ, నెల నెలకి పింఛన్ వస్తుంది. ఈ నెలలో మాత్రం పడలేదు. ఎందువల్ల అంటే చంద్రబాబు నాయుడు చేసిన దానికి పడలేదు. ఆ. మాది ఎప్పటికీ జగనే. పెద్దోళ్ళు కావాలంటే జగనే మాది. ఎప్పటికీ మారేది లేదు, చేసేది లేదు. మా ఇంట్లో తెలుగుదేశం వాళ్ళు వచ్చేది కూడా లేదు.
మాకు ఇంటికాటికి రావాలా, వాలంటీర్లు ఉండాలా. మాకేందో మందులు మాతర్లు బాగలేక మేము చచ్చిపోతున్నాము ఇంట్లో పడి. అట్లా వాళ్ళకి ఆయన సాయం చేస్తే ఈ పొద్దు వచ్చి ఆయన ఇట్లా చెప్తే మేము ఎట్లా బతకల్లా? మేము చచ్చిపోవాలని కదా ఇట్లా అన్నీ చేసిండేది అప్ప చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు కొడుకు చాలా మాట్లాడుతున్నారు. ఇంటానే ఉండాము. మా జీవితాలతో ఆడుకుంటున్నారా మీరు ముసలోళ్ళతో? అవసరంలే, మేమేమో మీరెన్నన్నాను మేము జగన్కే వేసేది. జగన్ మమ్మల్ని అక్కల చెల్లెళ్ళను కోరుకున్నాడు కాబట్టి మేము ఆయనకే వేసేది, ఎవరికి వేయము ఓటంటే. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
పిల్లాడికి కాళ్ళు లేవు. మా ఆయన తొంభై ఏళ్ళు, ఆయన గుమ్మంలోకి వచ్చి పెన్షన్ ఇస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ మేము నానాగచాట్లు పడి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి వెళ్ళలేము. చాలా కష్టపడాలి. మరి ఉన్న రాజకీయాల విషయాలు అవి అంటే నాకు తెలియదు నాయన, నేను పెద్దదాన్ని, నాకు ఎనభై ఏళ్ళు వచ్చేసాయి.
జగన్ గారండి నమస్కారం అండి. నమస్కారం అండి జగన్ గారు. మరి ఇలా ఉందండి మా పరిస్థితి. మాకు మగపిల్లలు లేరండి. ముసలాయన నాలుగు సంవత్సరాల మంచం మీద ఉన్నాడండి. ఇంటికి కట్టుకొచ్చి ఇస్తున్నాడండి వాలంటరీ. మరి ఎక్కడికో రావాలంటే రాలేమండి. మరి మీ దయండి. ఆ వాలంటరీ పట్టుకొచ్చి ఇస్తున్నారండి. లెగ్తాక లేదండి మనిషి. నాలుగు సంవత్సరాల నుంచి మంచం మీద ఉన్నారండి. మరి ఎక్కడికో అంటే మరి మా వల్ల అవదండి. మీ మీ దయండి. జగన్ గారే రావాలని కోరుకుంటున్నామండి మరి.
ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం?
మా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చాలా ఫాస్ట్గా ఉంది, బాగా ఉంది, చాలా సూపర్గా ఉంది.
ఉమ్. ఆ. ఆ.
అన్నీ ఏది కావాలన్నా కానీ మనకి మంచిగా ఫిక్స్ చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి రెడ్డి గారు.
ఆ. ఆ. మరి ఉమ్.
అది
చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఆ, మేము ఓడిస్తాం జగన్ అంటున్నారు.
ఏమి ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు. ఎవరు ఓడిచి వాళ్ళ తరం కాదు, వాళ్ళ తరం ఏం కాదు అది.
ఆ. ఆ.
ఇది మన తరం.
ఆ. ఆ.
జగనన్న మన ఫిక్సు, మన తమ్ముడు.
ఆ. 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 ఆ.
ఆ జగనన్న మనకు రావాలి, అప్పుడు మన చేయి పై అవ్వాలి.
ఆ. అది ఎవరు కోటేస్తావు ఇప్పుడు రానున్న ఎలక్షన్లో?
అది గది నేను జగనన్నకి వేస్తాను.
ఆ.
నా నా మనవడికి వేస్తాను జగన్కి.
జగన్ అన్నదే అబ్బా. ఆ.
నా మనవడికి వేస్తాను నేను, జగన్కి వేస్తాను నా మనవడికి.
ఆ. ఆ.
అది ఎవ్వరు వాళ్ళకి ఇయ్యను, వాళ్ళ ముఖం నేను చూడను.
మరి చంద్రబాబు నాయుడు వస్తే నేను ఆ. ఆ. ఆ.
నాది పవన్ కళ్యాణ్ వచ్చినా కానీ నాకు లెక్కలేదు, జగన్ వచ్చినా కానీ నాకు లెక్కలేదు.
ఓకే. ఆ. ఆ.
జగన్ జగన్ అంటే నాకు చాలా ప్రేమ, జగన్కి వేస్తాను.
ఆ. ఆ. Okay, thank you.
Jagananna గుర్తు ఏంటన్నా?
చంద్రబాబుకి
జగనన్న గుర్తు.
ఫ్యాన్.
ఓకే.